హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాసనండి. ఈ వీడియో ఏమంటే మా స్కూల్లో సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకున్నాము చూపించబోతున్నానండి. ఇంకొకటి ఏమంటే ఇప్పటి కాలము టౌన్లో పెరిగే పిల్లలకి పల్లెల వాతావరణము ఏమీ తెలియదండి. అందుకనే మా స్కూల్లో అంత పల్లె వాతావరణం లాగానే మేము పల్లెల్లో ఏ విధంగా సంక్రాంతి పండుగ జరుపుకుంటామో అదే డెకరేట్ చేసి అలాగే చేశామండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అయ్యారు. పిల్లలు కూడా పంచే జుబ్బాలతో వచ్చారండి. అమ్మాయిలు అయితే ఇంకా ట్రెడిషనల్ డ్రెస్తో వచ్చారు. మొత్తం స్కూల్ అంతా సంక్రాంతి పండుగ వాతావరణమే ఉన్నిందండి. చాలా హ్యాపీగా ఉన్నింది. ఒకసారి మీరు కూడా చూసేసేయండి మేము ఎలా జరుపుకున్నాము అనేది. మేము టీచర్లంతా ఫోర్ గ్రూప్స్ అయ్యామండి. ఒక్కొక్క గ్రూప్లో ఒక్కొక్క డెకరేషన్ చేసుకుంటూ సంక్రాంతి సంబరాలు అయితే చాలా బాగా జరుపుకున్నాము. ఇక చూసేసేయండి, మీరు కూడా ఈ సంబరాలకి వచ్చేయండి, అందరం కలిసి జరుపుకుందాము.
ఆడ ఇసుక వేపించండి సార్, కోడి వస్తే ఆడ పెట్టేద్దాం.
ఆడ పెడదామంటావా?
ఆ, పక్కనే ఉంటుంది ఇప్పుడు ఆడ.
ఇప్పుడు ఒక పని చేద్దాంలే, దానిలో ఉంది కదా కొద్దిగా ఇసుక తీసేసి ఆడ వేసేద్దాంలే.
ఇప్పుడు వేసి పెడితేనే కదా వస్తాను, ఆడ కట్టేస్తాం.
అవునా?
Okay madam, start. Madam అవి చిన్నవి కూడా వేయండి, చిన్నవి అక్కడ ఉన్నాయి చూడండి, అవి పలుకులు కూడా వేయండి, ఫాస్ట్గా అవుతుంది.
బాగుంటుంది. సైడ్కి ఇట్లా వేసుకో ఒకసారి, సైడ్కి ఒకసారి వేసుకో. పోదు పోదు, భయం నాకు. అట్లా వేసుకో, నిలబడి సార్, పట్టుకో. కొద్దిసేపు
ఇక్కడంతా సైలెంట్గా ఉన్నప్పుడు మ్యూజిక్ ఉండిందండి. ఆ మ్యూజిక్ అలాగే పెట్టడానికి కాపీరైట్ అని వచ్చింది, అందుకనే నేను తీసేశాను. అందుకనే ఇక్కడ సైలెంట్గా చూపిస్తున్నాను. ఒకసారి అట్లే ఉండు, పోయి పెట్టించు అవి.
Keep ready. After that, Kummi team, be ready. Captains, please be prepare ready for the presentation. Please give them Pongal. Ma'am, Bhagya ma'am, presentation ready ma'am. Pongal. When they come, you take it ma'am. Sudarshan, don't touch him. Sudarshan, don't waste your time.
కూర్చోండి ఇద్దరు అట్లా.
అంత తొందరగా రాదు, మీరు వెయిట్ చేసి బుకింగ్ చేసుకుంటారు.
మా పెట్టకూడదా?
దోశ మేడం, మీకా దోశ మేడం, ఇంకా ఇంకా కొంచెంసేపు ఉండాలి మేడం.
పెనం మీద దోశ వేసి దోశ అదేదో ఉంది.
వాళ్ళందరూ పోయినారు కా? మన పిల్లల్ని వదిలేదా?
మేడం చెప్పినారా? పంపించు.
Showing actions, no, I don't want that.
Madam అట్లా కాదు, పొంగలో పొంగలో.
రఘురామ శ్రత జన సోమ తారక నామ జయ హనుమా. పావన
పావన నామ
పుత్రయాగము చేయగ దశరథ పుత్రుడు వై జన్మించితివే.
పుత్రయాగము చేయగ దశరథ పుత్రుడు వై జన్మించితివి.
ఆదశుని ఆ తపసయాగము
ఆదశనుని ఆ తపసు యాగము, ఆదశనుని ఆ తపసు యాగము
తప్పక దాల్చిన తారక నామ.
తప్పక దాల్చిన తారక రామ.
శ్రీ రఘురామ శత జన సోమ తారక నామ జయ హనుమా.
తారక రామ జయ హనుమ.
శ్రీ రఘురామ శత జన సోమ తారక నామ జయ హనుమా.
శ్రీ రఘురామ సుత జన రామ జయ హనుమ.
పావన నామ పాపహరణమా, పావన నామ పాపహరణమా, పాపములను ప్రోదోలుమయా, పాపములను ప్రోదోలుమయా.
శివుని వెళ్ళు అతి శీఘ్రమ వెళితే శివును పెళ్ళాడిన రామ. శివుని వెళ్ళు అతి శీఘ్రమ వెళితే శివను పెళ్ళాడిన రామ.
శివుని వెళ్ళని శీఘ్రమ విరిచే సీతను పెళ్ళాడిన రామ.
కైక మాట కైకారములలో
కైకమాత కైకారణ వలలో
కాలం గడిపిన కౌసల్య రామ.
కాలం గడిపిన కౌసల్య రామ.
కాలం గడిపిన కౌసల్య రామ.
కాలం గడిపిన కౌసల్య రామ.
మనోహర రామచంద్ర నాదు కోర్కెను తీర్చుము.
నా మనోహర రామచంద్ర నాది కోరికను తీర్చవు.
నా మనోహర రామచంద్ర నాదు కోర్కెను తీర్చుము.
నా మనోహర రామ
బంగారు లేడిని చూడుము,
పాఠశాలకు వచ్చిన బంగారు లేడిని చూడము.
అదిగో చూడుము ప్రాణనాథ ఎదురుగానే ఉన్నదే.
అది జోడు ప్రాణనాథ ఎదురుగానే ఉన్నది.
అదిగో చూడుము ప్రాణనాథ ఎదురుగానే ఉన్నదే.
అది జోడు ప్రాణనాథ ఎదురుగానే.
అదిగో చూడుము ప్రాణనాథ ఎదురుగానే ఉన్నదే.
అది జోడు
అదిగో చూడుము ప్రాణనాథ
ఎదురుగానే ఉన్నది.
ఎదురుగానే ఉన్నదే. ఎదురుగానే ఉన్నది. తదిధరం తగిరధరం తగిధరం
తగిరధనం
తగిరధరం తదు ఆది అదిగో చూడుము ప్రాణనాథ ఎదురుగానే ఉన్నదే.
అది జోడు ప్రాణనాథ ఎదురుగానే ఉన్నది.
పరుగులెత్తుతూ పర్ణశాల చుట్టూ తిరుగుతున్నదే.
పరుగులెత్తుడు పర్ణశాల చుట్టూ తిరుగుతున్నది.
పరుగులెత్తుతూ పర్ణశాల చుట్టూ తిరుగుతున్నదే.
పరుగులెత్తుడు పర్ణశాల చుట్టూ తిరుగుతున్నది.
సుందరముగా దాని కన్నులు చుక్కలేక బోలును.
సుందరంగా దాని కన్నులు చుక్కలేక
సుందరముగా దాని కన్నులు చుక్కలేక బోలును.
సుందర
తదు ఆది సుందరముగా దాని కన్నులు చుక్కలేక బోలును.
సుందరం లేక పోలును.
సుందరముగా దాని కన్నులు చుక్కలేక బోలును.
సుందరంగా దాని కన్నులు చుక్కలేక పోలును.
పరుగులెత్తుతూ ఉన్నది ఆ పర్ణశాల తిరుగుతున్నది.
పరుగులెత్తుడు పర్ణశీల
పరుగులెత్తును పర్ణశాల చుట్టూ తిరుగుతున్నది.
పరుగులెత్తుతూ పర్ణశాల చుట్టూ తిరుగుతున్నది.
దాని దేహము పంచరంగుల సాయము.
దాని దేహము పంచరంగుల ఛాయము.
మా స్కూల్లో ఒక టీచర్కి ఈ రామభజన వచ్చునండి. అందుకని తను పిల్లల దగ్గర ఈ విధంగా నేర్పిస్తూ చేయించాడు. చాలా బాగుంది ఇది. పిల్లలు కూడా చాలా బాగా చేశారండి. ఇదేనండి ఈ సంక్రాంతి సంబరాలు. పిల్లలకు అందరికీ పల్లె వాతావరణం చూపిస్తూ సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరుపుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది. పిల్లలంతా గాలిపటాలు ఎగరేశారు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. రండి, మీరు కూడా ఒకసారి మా సంక్రాంతి సంబరాలు చూసిపోదురు. ఓకేనండి, ఎలా ఉంది వీడియో? తప్పకుండా వీడియో చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి.
Happy Sankranti Sera. Everyone, everyone, happy Sankranti. Everyone, everyone. Say one more time, say one more time.
జరుగు.
Very good.
సైడ్గా కూర్చోవాలా, సరేనా? మా నువ్వు ముందర రే నాన్న రే,
హాయ్.
ఆడ మిస్టేక్ అయింది. అబ్బాయి ఉన్నాడే, ఆ అబ్బాయి అన్ను కొంచెం జరుగురా, నువ్వు రా.
Hi Bhagya madam, Bhagya madam, hi. A Siddhu, Siddhu, hi.
పొడి బియ్యం వేసేదా?
ఏయ్.
ఇదండి సంక్రాంతి సంబరాలు, మేము జరుపుకున్న సంక్రాంతి వేడుకలు. ఇక అందరూ పండగ అయిపోయిన తర్వాత అందరూ తిరిగి వాళ్ళ వాళ్ళ ఊరికి వెళ్తూ ఉన్నారండి. మీరందరూ అవైలబుల్గా ఉంటే తప్పకుండా మా ఇంటికి సంక్రాంతి పండగ రండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. ఉంటానండి, బాయ్ అండి.